నమస్తే, నేను సిరి. చాలామంది ఏంటంటే ఇల్లు కొనుక్కోవాలి, ఎక్కడ ఇల్లు కొనుక్కోవాలి, తక్కువ రేట్లు ఎక్కడ వస్తాయి, అమ్మో హైదరాబాద్లో అయితే ఇల్లులు కొనలేము, ఎందుకంటే అక్కడ మస్తు రేట్లు ఉన్నాయని చెప్పేసి అందరు బాధపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవాలి. అది ఏంటంటే ఇప్పుడు కనుక మీరు హైదరాబాద్లో ఇల్లులు కొనుక్కుంటే చాలా తక్కువ ధరకు వస్తున్నాయి అని చెప్పేసి ఒక వార్త అయితే అంటే మన real estate రంగంలో అయితే హల్చల్ అవుతుంది. మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉంది? మళ్ళీ ఇప్పుడు కొనుక్కోకపోతే మళ్ళీ వచ్చే 5 నెలల్లో అయితే మరి ధరలు అయితే మస్తు పెరుగుతాయని చెప్పేసి కూడా ఒక వార్త అయితే అది మన real estate రంగంలో మరి ఒక వార్త చక్కర్లు కొడుతుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏందనేది మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు real estate రంగంలో తనకంటే ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సంజయ్ నాయక్ గారు. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఒక వార్త ఏంటంటే ఇప్పుడు మీరు ఇప్పటికిప్పుడు ఈ కొన్ని రోజులలో మీరు ఇల్లు కొనుక్కుంటే మాత్రం హైదరాబాద్లో మస్తు తక్కువ ధరకు వస్తుంది అని చెప్పేసి ఒక వార్త అయితే నేను విన్నా. అదేంటి ఇప్పుడే ఏంది అంటే ఇంకొక 5 నెలలు గడిస్తే మాత్రం మీకు ఈ తక్కువ ధరలకైతే రాదు అని చెప్పేసి అంటారు. ఇది నిజంగా వాస్తవం అంటారు? ఎందుకంటే హైదరాబాద్లో ఈ సొంత ఇంటి కళ అనేది అది ఒక్కరిద్దరు ఆశ కాదు, మస్తు మంది హైదరాబాద్లో ఒక ఇల్లు ఉంటే చాలు ఇంకా ఏం అవసరం అన్నట్టు మస్తు మంది ఉంటుంది. ఇది ఇందులో వాస్తవం ఉందంటారా లేదంటారా మరి?
100% వాస్తవం ఉంది. ఎందుకంటే మనం గత 1-1.5 ఇయర్ నుంచి చూస్తున్నాం మనం. సో ఒకదాని తర్వాత ఒక చేంజెస్ రావడం, గవర్నమెంట్ చేంజెస్ రావడం ఒకటి, తర్వాత వచ్చేసి మనకి కొన్ని హైడ్రా భయం వల్ల చాలామంది ఆగిపోయారు. అప్పటి నుంచి మార్కెట్ అనేది చాలా స్లో ఉంది, పడిపోలేదు కానీ స్లో ఉంది. అంటే సేల్స్ అనేవి చాలా స్లోగా ఉన్నాయి. ఇప్పుడు నవంబర్ డిసెంబర్ నుంచి తీసుకుంటే పెరిగినాయి, మెల్లిగా పెరిగినాయి, పెరుగుతూ వస్తున్నాయి. అండ్ లాస్ట్ ఇయర్ జూన్ నుంచి మొదలు పెట్టుకుంటే జూన్ అన్నారు, ఆగస్ట్ అన్నారు, తర్వాత వచ్చేసి నవంబర్ ఏదో అన్నారు, తర్వాత మళ్ళీ జనవరి అన్నారు, తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకి మళ్ళీ ఏప్రిల్ అంటున్నారు. ఏమంటున్నారంటే గవర్నమెంట్ వచ్చేసి market values, land values hike చేయబోతుంది, పెంచబోతుంది.
ఓకే.
ఇది real estate ఏజెంట్లు చెప్పట్లేదు, real estate వాళ్ళు చెప్పట్లేదు, ఎవరు చెప్తున్నారు? గవర్నమెంట్ చెప్తుంది. మరి అప్పటి నుంచి చెప్తుంది కదా, మరి ఎందుకు పోస్ట్ పోన్ చేస్తుంది? ఇది కూడా డౌట్ వస్తుంది చాలామందికి. ఇప్పుడు కూడా పోస్ట్ పోన్ అవుతుందేమో అనుకుందాం, తర్వాత మళ్ళీ పెంచాల్సిందే. ఎందుకు పెరుగుతుంది అన్నది కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ మారినప్పుడు వాళ్ళ డెసిషన్స్ వేరే ఉంటాయి, వాళ్ళ చేతిలో పవర్ ఉంటుంది, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకోవాలంటే వాళ్ళకి డబ్బులు కావాలి. గవర్నమెంట్ రన్ చేయాలంటే డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కువ వస్తాయి? real estate నుంచి ఎక్కువ వస్తాయి. ఇంకొకటి ఏంది, బయట మార్కెట్లో జరిగే ట్రాన్సాక్షన్స్ అన్నీ, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇదే జూబ్లీ హిల్సో, మాదాపూరో, బంజారా హిల్సో, గచ్చిబౌలియో, నానక్రామ్గూడ, కోకాపేటలో తీసుకుంటే అక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లాట్ కానీ లేదా ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఉందనుకోండి, 8,000, 9,000, 6,000 మినిమం ఉంది, 5,000 పైన ఉన్నాయి ఫీట్ ఎస్ఎఫ్టీ. ఎస్ఎఫ్టీ ఎంత అమ్ముతున్నారు? 5,000 అమ్ముతున్నారు. కానీ రికార్డులు ఎంత ఉంటుంది అది? ఏ 500 రూపీసో 600 రూపీసో ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ చేంజెస్ వేరియేషన్ ఎక్కువ ఉంది కదా, సో దీన్ని మినిమం 1000 రూపాయలు చేద్దాం, లేదా దీన్ని మినిమం ఒక 2,000 చేద్దాం ఎస్ఎఫ్టీ గవర్నమెంట్ కట్టేది. సో అప్పుడు ఏమవుతుంది, గవర్నమెంట్కి ఏమవుతుంది అంటే రెవెన్యూ అనేది ఎక్కువ వస్తుంది.
సో ఆ రెవెన్యూ ఎక్కువ వస్తేనే కదా గవర్నమెంట్ ఏదైనా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి కానీ, వాళ్ళకి ఇచ్చే ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి కానీ పాసిబుల్ అవుతుంది. ఆ అమౌంట్ రాకపోతే చేయలేదు కదా. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ గవర్నమెంట్ మార్కెట్ వాల్యూకి ప్రైవేట్లో జరిగే ట్రాన్సాక్షన్కి వేరియేషన్స్ ఎక్కువ ఉన్నాయి. సో దీనివల్ల గవర్నమెంట్కి వచ్చే డబ్బంతా కూడా లాస్ అవుతుందని చెప్పి గవర్నమెంట్ పెంచబోతుంది. సో దీనివల్ల రెండు ఉంటాయి, అడ్వాంటేజ్ ఒకటి, డిసడ్వాంటేజ్ ఒకటి. అడ్వాంటేజెస్ ఏముంటాయంటే ల్యాండ్ వాల్యూస్, మార్కెట్ వాల్యూస్ బాగా పెరుగుతాయి. సో దానివల్ల ఏంటంటే మనకు మంచి రేట్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సెకండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే కస్టమర్స్, ఎవరైతే సొంత ఆస్తి కలిగి ఉన్న వాళ్ళు ఉన్నారో, ఒక రైతులు ఉన్నారో, మిడిల్ క్లాస్ పీపుల్ ఉన్నారో, మేము నానా కష్టాలు పడి రూపాయి రూపాయి దాచుకొని మేము ఒక ప్రాపర్టీ కొన్నాం, ఒక ల్యాండ్ కొన్నాం ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు మాకేదో అవసరం వచ్చి నేను అమ్మేయాలనుకుంటున్నాను, కానీ దీంట్లో రిజిస్ట్రేషన్ కోసము, తర్వాత వచ్చేసి స్టాంప్ డ్యూటీస్ కోసము, మ్యూటేషన్ కోసము, వీటి కోసం గవర్నమెంట్కి చలానా కట్టేది ఎక్కువైతుంది. నేను అసలే పేదరికంలో ఉన్నా, నేను అసలే మధ్యతరగతి కుటుంబంలో ఉన్నా, నేను రూపాయి రూపాయి సంపాదించిన దాంట్లో, నేను ఎక్కడో ప్రాపర్టీ కొన్న దాంట్లో నేను అమ్ముకోవాలంటే నేను గవర్నమెంట్కి ఇంత ఇంత ఎక్కువ డబ్బులు కట్టాల్సి వస్తుంది. బిజినెస్ చేసే వాళ్ళకి కొంచెం ఎఫెక్ట్ పడుతుంది. అదేవిధంగా ఏంటంటే ఎవరైతే అమ్ముకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రెజర్ పడుతుంది. కానీ ఎకానమీ అనేది పెరగక తప్పదు, గ్రో అవ్వాల్సిందే. అట్లా అని చెప్పి మొత్తం పెంచుతారా అంటే మొత్తం పెంచుతారు ఖచ్చితంగా, కానీ ఎక్కువ శాతం ఎక్కడ ఎఫెక్ట్ అవుతుంది అంటే సిటీకి దగ్గర ఉన్నాయి, అర్బన్ ఏరియాలో ఉన్నాయి, వీటికి ఎక్కువ కొంచెం ప్రెజర్ పడుతుంది, ఎక్కువ వాళ్ళకి బర్డెన్ పడుతుంది తప్ప రూరల్ ఏరియాలో వాళ్ళకి కూడా ఏంటంటే కొంచెం రేట్లు పెరుగుతాయి ఒకటి, దానివల్ల వాళ్ళు సేల్ చేసుకునేటప్పుడు గవర్నమెంట్కి కొంచెం ఎక్కువ అమౌంట్ కట్టాల్సి వస్తుంది. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్లో లాస్ట్ 1-1.5 ఇయర్ నుంచి రేట్లు పెరగలేదు కాబట్టి ఇప్పుడు పెరుగుతాయి మార్కెట్లో. నేను మళ్ళీ చెప్తున్నా, స్టేబుల్గా ఎక్కువ రోజులు ఉండదు. ఒక ఇండస్ట్రీ స్టేబుల్గా ఎక్కువ రోజులు ఉంటే అది గవర్నమెంట్కి ఎక్కువ లాసు.
ఓకే.
సో జనాలకు కూడా ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి, డెవలప్మెంట్ చేయాలంటే రెవెన్యూ పుట్టాలి. సో డబ్బులు సృష్టించేది ఏదైనా ఉంది అంటే రియల్ ఎస్టేటే. కాబట్టి రియల్ ఎస్టేట్కి ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్లో గ్రో చేస్తాం, ఫోర్త్ సిటీ కడతాం, మెట్రో ఎక్స్పాన్షన్ చేస్తాం, రోడ్లు హైవేలన్నీ ఎక్స్పాన్షన్ చేస్తాం, ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాం, రీజనల్ రింగ్ రోడ్ తీసుకొస్తాం, ఇది హెచ్ఎండిఏ లిమిట్స్ పెంచుతాం. ఇవన్నీ గవర్నమెంట్ ప్రపోజల్స్ ఉన్నాయి. ఇవన్నీ అవ్వాలంటే అమౌంట్ కావాలి. సెకండ్ ఏంటంటే ఇవన్నీ అయినాయంటే ఆటోమేటిక్గా అక్కడ డెవలప్మెంట్ అవుతుంది. సో ఒక ఏరియాని బాగా డెవలప్ చేస్తున్నానంటే అక్కడ కమర్షియల్గా డెవలప్ అవుతుంది, రెసిడెన్షియల్గా డెవలప్ అవుతుంది, ఇండస్ట్రియల్గా కూడా డెవలప్ అవుతుంది. అప్పుడు మనకేంటంటే ఆటోమేటిక్గా రేట్లు పుంజుకుంటాయి. సో 1-1.5 ఇయర్ నుంచి స్లో ఉండడం వల్ల చాలామంది బిల్డర్లు, డెవలపర్లు కూడా ఏంటంటే రూపాయి తక్కువ ప్రాఫిట్ అయినా పర్లే మనం అమ్మేద్దాం, తీసేద్దాం, ఎక్కువ రోజులు ఆ ఈఎంఐలు మనం ఎందుకు కట్టాలి, ఎక్కువ ఏవైతే ఇంట్రెస్ట్ రేట్లు ఉన్నాయో అవన్నీ మనం ఎందుకు బేర్ చేయాలి, కస్టమర్ల మీద ఎందుకు రుద్దాలి, సో ఇప్పటికిప్పుడు ఇది తీసేద్దాం, ఈ టెన్షన్ నుంచి బయటపడదాం అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా కొంచెం తక్కువ బడ్జెట్లో వస్తుంది, కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉంది, కొంచెం అఫోర్డబుల్గా ఉంది, మంచి లొకేషన్లో ఉంది, కొందామా వద్దా, కొందామా వద్దా అనే ఆలోచనలో ఉంటే ఇమ్మీడియట్గా కొనేసేయండి.
వెయిట్ చేయకండి. మళ్ళీ ఏప్రిల్ నుంచి మళ్ళీ మార్కెట్ ప్రైజెస్ ఎంత చెప్తున్నారు అంటే 20% నుంచి మొదలు పెడితే 30%, 50%, కొన్ని ఏరియాలో 500 టైమ్స్ 500% కూడా పెరగవచ్చు. ఇప్పుడు జూబ్లీ హిల్స్, మాదాపూర్, గచ్చిబౌలి లాంటి ఏరియాస్. కాబట్టి ఏరియాని బట్టి ప్రైజెస్ మారుతుంటాయి, రేట్లు అనేది పెరుగుతుంది ఖచ్చితంగా. అండ్ ఈరోజు ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీకు చెప్తున్నా, మళ్ళీ ఈ రోజు ఏదైతే మీరు చూస్తున్నారో it's just beginning into real estate. Next 20 సంవత్సరాల్లో అద్భుతంగా మారబోతుంది. రీసెంట్గా నేను కూడా ఒక పేపర్ ఆర్టికల్ చదివినప్పుడు ఏమర్థమైందంటే ఈ 1-1.5 ఇయర్లో మనం మాట్లాడుతున్నాం, లాస్ట్ ఈ 2 మంత్స్లో కూడా మనం మాట్లాడుకుంటే, లాస్ట్ ఈ 1-1.5 ఇయర్ గురించి తీసుకుంటే ఈ ఇండియా మొత్తంలో highest most luxury property sale అయిన లిస్ట్లో హైదరాబాద్ ప్రజెంట్ థర్డ్ ప్లేస్లో ఉంది. ముంబై తర్వాత వచ్చేసి ఢిల్లీ, ఢిల్లీ తర్వాత వచ్చేసి హైదరాబాద్ అన్నట్టుంది. రానున్న రోజుల్లో ఇది ఇంకా స్పీడప్ అవుతుంది. కాబట్టి లగ్జరీలో కొనాలనుకున్న వాళ్ళు లగ్జరీ సైడ్ వెళ్తారు. లగ్జరీ అంత అమౌంట్ నేను ఎఫర్ట్ చేయలేను అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ బడ్జెట్లో ఎక్కడ మనకు అఫోర్డబుల్గా వస్తుందో అక్కడ కొంటారు. మీరు అగ్రికల్చర్ ల్యాండ్ అయినా, ఓపెన్ ప్లాట్ అయినా, ఫామ్ ల్యాండ్ అయినా, ఫామ్ హౌసెస్ అయినా, ఎనీథింగ్ real estate మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మాత్రం ఇది మంచి టైం. ఈ టైంలో కొనుక్కోండి. Best time to invest in real estate is now.
అంటే ఇప్పుడు ఏంటంటే చాలామంది హైదరాబాద్లో ఇల్లు కొనాలనుకుంటారు. అంటే ఇప్పుడు కూకట్పల్లిలో కొనే అవకాశం ఉందంటారా? అంటే మెయిన్ మెయిన్ సెంటర్స్లలో కొనే అవకాశం ఉందంటారా? అమీర్పేట్ కానీ కూకట్పల్లి కానీ సిటీ మెయిన్ సెంటర్స్ అంటారు కదా, ఆ ప్లేసెస్లో ఏమన్నా తక్కువ రేట్కి దొరికే అవకాశం ఉందంటారా మరి?
ఎప్పుడైనా రేట్ అనేది ఎలా డిసైడ్ అవుతుంది అంటే అక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముంది, అక్కడున్న ఎమ్యూనిటీస్ ఏమేమి ఉన్నాయి, లొకేషన్ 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 అంతే. సో ఆ లొకేషన్ని బట్టి ప్రైస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అన్నట్టు కొన్ని ప్రైమ్ ఏరియాస్ చెప్పారు. ఇప్పుడు ఆ ఏరియా ఆల్రెడీ డెవలప్డ్ ఏరియా, ఆ ఏరియాకి ఆల్రెడీ ఆ పొటెన్షియల్ ఉంది అన్నప్పుడు అక్కడ మీకు పెద్ద రేట్లో డిఫరెన్స్ ఉండదు. మహా అయితే 1000, 2000, 5000, 10,000 డిఫరెన్స్ ఉంటుంది తప్ప లక్షలలో వేరియేషన్ రాదు పెద్దగా. కాబట్టి ఆ ఏరియాస్లో రేట్ ఉంటుంది, కొంచెం ఏమొచ్చినా 5-10 వేల వేరియేషన్ వస్తుంది తప్ప ఎక్కువ రాదు. కాబట్టి అంత ఎఫర్ట్ చేయగలుగుతామంటే అక్కడ కొనుక్కోవచ్చు. అంత ఎఫర్ట్ చేయలేమన్నప్పుడు మనకు ఓఆర్ఆర్ లోపల, ఓఆర్ఆర్ సరౌండింగ్లో ఎక్కడెక్కడ దగ్గరలో వస్తున్నాయి అక్కడ వెళ్ళి కొనుక్కోవాలి. అక్కడ కొనుక్కుంటే ఏంటంటే నెక్స్ట్ ఏరియా డెవలప్ అవుతుంది. 20 సంవత్సరాల్లో మనం హైదరాబాద్ని ఏ విధంగా డెవలప్మెంట్ అవ్వడం చూస్తున్నామో next 20 ఇయర్స్లో అలా అవుతుంది.
Right
కాబట్టి మనం ముందు చూపుతో ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంత తక్కువ టైంలో, ఎంత ఎక్కువ తక్కువ ప్రైస్లో మంచి మంచి ప్రైమ్ లొకేషన్లో మనం ఎక్కడెక్కడైతే కొనగలుగుతామో అక్కడ పెట్టేసుకోవాలి. అంటే ఇప్పుడు ఈరోజు మనం నాటి పెట్టుకుంటే ఒక విత్తనం నాటేస్తే అది వృక్షంలాగా పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
right
లేదా మీరు అన్నట్టుగా ఒకరికి డ్రీమ్ ఉంది, ఇక్కడ హైదరాబాద్లో ఓన్ హౌస్ కొనాలి, ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు ఈ టైంలో మంచి టైం, ఇప్పుడే మీరు కొనగలుగుతారు. రానున్న రోజుల్లో ఇంకా రేట్లు పెరుగుతాయి కానీ తగ్గడం అనేది ఉండదు.
right
city అనేది ఎక్స్పాండ్ అవుతూ పోతుంది. కాబట్టి ఇది రైట్ టైం, ఈ టైంలోనే కొనండి.
right sir, right. Thank you so much.
Thank you.